ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు ప్రభువు దినపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వాధికారియు సర్వకృపానిధియు అయిన దేవాతి దేవుని కరుణ కటాక్షతలు మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడి ఆయన సన్నిధిలో యుగయుగాలు జీవించే ధన్యతతో ఆశీర్వదించబడుదురుగాక. ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవవాక్యమును 9వ కీర్తనను మొదటి వచనం నుండి చదువుకుందాం. కీర్తనలు 9 మొదటి వచనంలో, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వినిపించెదను. అద్భుతమైన సాక్ష్యమును దైవజనుడు దావీదు గారు ఈ కీర్తనలో తెలియచెప్తూ ఉన్నారు. ఇది ఆయన దేవునికి చెల్లించే కృతజ్ఞతాస్తుతి. సందర్భము గొలియాతును హతమార్చిన దావీదు పరవశముతో దేవుణ్ణి ఆరాధిస్తున్న సందర్భం. ప్రియులారా, గొలియాతు అనే ఈ ఫిలిష్తీయుల యొక్క శూరుడు, రాక్షసుని వంటి వాడు, 9 అడుగుల 9 అంగుళాల ఎత్తు ఉండేటువంటి వాడు, మరి శరీరమంతా కవచములు కలిగిన వాడు, బాల్యము నుండి విద్యాభ్యాసము చేసినవాడు, ఫిలిష్తీయుల యొక్క శూరుడు. ప్రియులారా, ప్రకటన చేయబడింది, మీరు మేము యుద్ధం చేయటం ఎందుకు, మీలో ఒక్కడిని పంపండి, మా శూరుణ్ణి జయిస్తే మేమందరం మీకు దాసులమైపోతాం, ఒకవేళ మేము జయిస్తే మీరు మాకు దాసులు అవ్వాలి అంటూ ప్రకటన చేస్తారు ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీద. 40 దినాల సమయం ఇచ్చారు. ఈ 40 దినాల్లో కూడా తాను అనగా గొలియాతు ప్రతిదినము అగుపరుచుకుంటూ వస్తున్నాడు. అతనిని చూడగానే అందరూ పారిపోతున్నారు, ఎవ్వనికి ధైర్యం లేదు.
ఇంచుమించు చివరి దినములలో దావీదు అనే గొర్రెలను కాచేటువంటి గొల్లబోయడు తన అన్నలు యుద్ధ రంగములో ఉన్నందున తమ తండ్రి వారికి, వారి సైన్యాధిపతికి ఏమేమో కానుకలు దావీదుతో పంపించాడు. దావీదు వచ్చి చూసేసరికి అందరూ పారిపోతున్నారు. అడిగాడు, ఏమిటి, ఎందుకు పారిపోతున్నారు మీరు అంటే, చూడు చూడు, ఆ శూరుణ్ణి చూడు, వాడిని జయించిన వాడికి రాజు అర్ధరాజ్యం ఇస్తా అన్నాడు, తన కుమార్తెనిచ్చి పెండ్లి చేస్తానన్నాడు. కానీ ఎవరు పోరాడతారు? అందుకే అందరూ పారిపోతున్నారు అనగానే దావీదునకు పౌరుషం పైకొచ్చింది. 17 సంవత్సరాల వయస్సున్న దావీదునకు జీవము గల దేవుని ప్రజలం మనం, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏపాటి వాడు, నేను వాడితో యుద్ధం చేస్తా అన్నాడు. ఆ సమాచారం రాజు యొద్దకు వెళ్ళేసరికి రాజు అన్నాడు, నువ్వు బాలుడవు, వాడి బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేశాడు, నీవెట్లా వెళ్ళగలవు? ఆయుధాలు పట్టుకోవటం రాదు, యుద్ధం చేయటం రాదు, ఎలా పోగలవు అని నిరుత్సాహపరిచాడు. కానీ దావీదు పూర్తి నమ్మకంతో అంటున్నాడు, నా మంద మీదికి, నా గొర్రెల మంద మీదికి ఒకసారి సింహం వచ్చింది, ఒకసారి ఎలుగుబంటి వచ్చింది, నేను వాటిని తరిమి వాటి నోట నుండి నా గొర్రె పిల్లని విడిపించాను. అవి నా మీదికి వచ్చినప్పుడు మన గడ్డం పట్టు కొట్టి చంపాను. సింహాన్ని ఎలుగుబంటిని చంపేందుకు నాకు సహాయం చేసిన నా దేవుడే ఈ గొలియాతును చంపేందుకు సహాయం చేస్తాడు. రాజా, నాకు ఈ యుద్ధ ఆయుధాలతో అభ్యాసం లేదు, నన్ను వెళ్ళనివ్వండి అన్నాడు. గత్యంతరం లేక చివరి దినము గనక సరే వెళ్ళు అన్నాడు రాజు. ఏలా లోయలో 5 నున్నని రాళ్లను ఏరుకొని తన సంచిలో వేసుకొని వడసెల చేత్తో పట్టుకొని ఈ బాలుడైన దావీదు శూరుడైన గొలియాతు మీదికి వెళ్తున్నాడు. గొలియాతు అంటూ, రేయ్ ఏమిరా, నేను కుక్కను అనుకున్నావా, కర్ర పట్టుకున్నా మీదకి వస్తున్నావు, రా రా, నిన్ను నరికి కాకులకు గద్దలకు వేస్తాను అంటూ ప్రగల్భాలు పలుకుతున్న వాడిని చూసి, ఓయి నీవు కత్తి బల్లెము పట్టుకొని వస్తున్నావు, నేను నా దేవుడైన యెహోవా నామములో నీ మీదికి వస్తున్నా. నా దేవుడు నిన్ను నా చేతికి అప్పగిస్తాడు, నిన్ను నరికి పక్షులకు ఆహారంగా వేస్తానడు గట్టిగా అరుస్తున్నాడు. పిట్ట కొంచెము కూత ఘనమన్నట్లుగా చిన్నవాడిన దావీదు కొండ మించి దిగి వస్తున్నటువంటి ఆ శూరుడితో తలపడేందుకు దావీదు కలిగిన విశ్వాసం ఇది, దేవుని యందుగల విశ్వాసం. తన దేవుడు అతనిని తన చేతికి అప్పగిస్తాడు, ఇది తనలో ఉన్న నమ్మకం. తన ప్రజలను రక్షించేందుకు తను అభిషేకించబడినవాడు కనుక తన బాధ్యత ఎరిగినవాడు దావీదు. ప్రియులారా, రా అని వాడు పిలుస్తూ ఉంటే ఒడిసెలలో ఒక్క రాయి, నున్నని రాయిని పెట్టి గిరగిర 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 గిర తిప్పి విసిరాడు. ఆ రాయి శరీరమంతా కవచాలు కలిగినటువంటి గొలియాతునకు నుదుట మాత్రమే ఖాళీ ఉంది. ఆ నుదుట చొచ్చుకుపోయింది ఈ రాయి. దానితో వాడుకు కండ్లు తిరిగి దిమ్మ తిరిగి బోర్లా పడ్డాడు. చుక్కలు కనబడ్డాయి వాడికి ఆ దెబ్బతో. బోర్లా పడేసరికి పరిగెత్తుకుని వెళ్ళి వాడి ఖడ్గమే తీసి వాడి తలను నరికేశాడు. ఎంత అద్భుతం! చిటికలో జరిగిపోయింది. అంత గొప్ప వీరుడు ఒక్క చిన్న రాయి దెబ్బతో పడిపోయాడు. ఇప్పుడు విజయం ఎవరిది? దేవుని ప్రజలది. బెదిరించిన ఫిలిస్తీన్లు దాసులుగా కాబడే అద్భుత సన్నివేశం అది. అంత గొప్ప గొలియాతును చిన్నవాడైన దావీదు ఒక చిన్న రాయి తీసుకుని ఒడిసెలతో కొట్టి చంపాడే. ఆ ఉత్సాహం, ఆ సంతోషంతో ఈ కీర్తన వ్రాశాడు. కనుక నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవాని అద్భుత కార్యములన్నిటిని నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించు హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను అంటున్నాడు. కనుక ప్రియులారా, పూర్ణ హృదయంతో నేను నిన్ను స్తుతిస్తున్నాను అంటున్నాడు. అవును, దేవాతి దేవుడు ఎంత గొప్ప అద్భుత కార్యాన్ని చేశాడు, అద్భుత శక్తినిచ్చాడు. ఆ రాయిని తుపాకీ గుండు కంటే బలంగా తీసుకుని వెళ్ళి వాడి నుదుట కొట్టాడు. కొద్ది రోజుల క్రితమే గొలియాతు యొక్క ఆ పుర్రె దొరికింది పురావస్తు పరిశోధకులకు.
దానిలో ఖచ్చితంగా నుదుట కన్నం పడి ఉంది, బుల్లెట్ కొట్టినట్టే. అంత శక్తితో దేవుడు ఆ రాయిని గొలియాతు నుదుటి మీద కొట్టాడు. దేవుడు కొట్టాడు, దావీదు కాదు. దావీదును ఉపయోగించుకున్నాడు అంతే కదా. మనం కావాలి దేవునికి శత్రువును జయించటానికి. ప్రియులారా, గొలియాతు అంటే నిరుత్సాహము. ప్రియులారా, నిరుత్సాహము అనేది పెద్ద దయ్యం. మనిషి ఎంత మంచి మనిషిని కృంగదీస్తుంది. దాన్ని జయించాలి అంటే దావీదు అనే మాటకు అర్థము ప్రియుడు. మనము దేవునికి ప్రియులుగా ఉండాలి. అంటే ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన శత్రువులను సహా మిత్రులుగా చేయను అని 16:7 సామెతల్లో చూస్తాం. మన ప్రవర్తన దేవునికి ఇష్టమైతే దేవుడు మనల్ని తన కోసం ఉపయోగించుకుంటాడు. అంటే మనం మారు మనస్సు పొంది ఉండాలి. మన జన్మ కర్మ పాపముల యొక్క నైజమును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద ఒప్పుకొని మన పాపములన్నిటినీ ఆయన రక్తములో కడిగి శుద్ధి చేయమని ప్రార్థించాలి. ప్రభు అందుకొరకే ఆ శిలువ మీద ప్రాణం పెట్టాడు కనుక మన అపరాధాలన్నీ భరించి తాను గాయములు పొంది మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన మృత్యుంజయుడు కనుక మరణాన్ని గెలిచిన ప్రభువే మనం పాపం మీద విజయం పొందేందుకు సహాయం చేస్తాడు. అదే యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తే మతం మారటం కాదు, మనస్సు మారుతుంది, జీవితం మారుతుంది. పాప జీవితం నుండి పవిత్రమైన జీవితంలోకి రాగలుగుతాం. పాత పాపపు జీవితం పాతి పెట్టబడి క్రొత్తదైన దైవ స్వభావాన్ని మనం కలిగి ఉండగలం. యేసుక్రీస్తు వారు మనస్సులను మార్చేవాడు, మతమును మార్చేవాడు కాదు. ఇది దీన్ని తిరిగి జన్మించుట అంటారు. కనుక ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని పరలోక రాజ్యము చూడలేడు అని చెప్పినట్లుగా, ప్రియ చెల్లి తమ్ముడా, ఎన్ని పాటలు పాడినా ఎన్ని వాద్యములు వాయించినా మారు మనస్సు లేకుంటే, పాప క్షమాపణ పొంది దేవునితో బాంధవ్యం కుమారత్వాన్ని కలిగి లేకపోతే జీవితం అంతా వ్యర్థమే. నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను, హైదరాబాదులో ఒక చాలా పెద్ద విద్యాలయం అది. వెళ్ళాను. వారు ఆ ఆదివారపు ఆరాధనలో వారితో మాట్లాడిన తర్వాత వారు గృహ దర్శనం చేయమన్నారు. కనుక ఒక్కొక్క ఆ టీచర్స్ క్వార్టర్స్కి వెళుతున్నాను. ఆ రోజు ఆరాధనలో తాను కీబోర్డు వాయిస్తూ అద్భుతంగా క్వైర్ పార్టీని నడిపించాడు ఒక వ్యక్తి. నల్లని షర్ట్ వేసుకున్నాడు, పెద్ద జుట్టు ఉంది, చాలా చక్కగా. నేను అనుకున్నా దేవదూతలు ఆరాధన చేస్తున్నారేమో అనిపించేంతగా పరవశించాను నేను. అంత బాగా వాళ్ళని నడిపించాడు, ఆ గుంపును, క్వైర్ పార్టీని నడిపించాడు. ఆయన ఇంటికి తీసుకుని వెళ్ళారు. నేను వెళ్ళేసరికి ఆయన ఏ స్థితిలో ఉన్నాడంటే త్రాగేసి పండుకున్నాడు. చక్కని వాయిద్యం వాయించాడు, చక్కగా పాటలు నడిపించాడు, కానీ తన జీవితం మాత్రం త్రాగుబోతు జీవితం. ప్రియ చెల్లి, తమ్ముడా, పాటలు వాయిద్యాలు కాదు, నీ మనస్సు మారకపోతే, నీ పాపపు జీవితం మార్చబడకపోతే, నీవు తిరిగి జన్మించే అనుభవానికి రాకపోతే, నీవు ఏమి ఆరాధనలు చేసినా కానుకలు ఇచ్చినా వ్యర్థమే. మారు మనస్సు లేనివాడు మరు మాట లేకుండా నరకానికి పోతాడు. నా పని చేసుకుందాం. మొట్టమొదటిగా దేవునికి ప్రియులు కావాలంటే మారు మనస్సు కావాలి. పూర్ణ హృదయంతో నువ్వు మనస్సు మారిన వ్యక్తిగా కావాలి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనములో ప్రవక్తన యోవేలు అంటున్నాడు, మీరు పూర్ణ మనసుతో ఆయన వైపుకు తిరుగుడి అంటాడు. పూర్ణ మనసుతో ఆయన వైపు తిరుగుడి అంటాడు. కనుక నీవు పూర్తిగా ఆయన వైపు తిరిగితేనే కానీ నీకు ఈ అద్భుతమైన ఆనందం దొరకదు, దేవుని స్తుతించే భాగ్యం దొరకదు. అలా మారు మారు మనస్సులో పూర్తిగా 2వ అధ్యాయం 12వ వచనం యోవేలు గ్రంథం నుంచి మనం చదువుకోవాలి. ప్రియ చెల్లి, జ్ఞాపకం చేస్తా. అలాగే 6వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండం 5వ వచనంలో నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలి అని చెప్పబడుతుంది. అనగా మొదటి స్థానం దేవునికే, తర్వాత భార్యకైనా భర్తకైనా పిల్లలకైనా తల్లిదండ్రులు ఎవరికైనా సరే. ప్రభు అన్నారు కాదు 14వ అధ్యాయం లూకా 25వ వచనంలో, నాకంటే ఎవరిని ఎక్కువ ప్రేమించకూడదు అన్నాడు. పూర్ణ హృదయంతో నువ్వు ఆయన ప్రేమించాలి. మూడవదిగా దేవుని మీదే ఆధారపడాలి. సామెత గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో నీ పూర్ణ హృదయంతో యెహోవా ఆయన నమ్మిక ఉంచుము, ఆయన మీద ఆధారపడము, నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అని సొలొమోను గారు చెప్తున్నారు. 3వ అధ్యాయం సామెత 5వ వచనంలో పూర్ణ అధికారం ఆయనకి ఇవ్వాలి. నీ ప్రవర్తన అంతటి మీద ఆయనకు అధికారం ఇవ్వాలి. నాలుగవదిగా ప్రార్థనలో కూడా నీవు పూర్తిగా ఆధారపడాలి, పూర్ణ హృదయంతో ఆయన మీద ఆధారపడాలి. యిర్మీయా 29వ అధ్యాయం 12, 13 వచనంలో చూస్తాం. నీవు ప్రార్థించేటప్పుడు పూర్ణ హృదయంతో ఆయన మీద ఆధారపడి ప్రార్థన చేయాలి. 12, 13 వచనాలలో.
కనుక దేవుని వాక్యం చెప్పే సత్యం ఏంటంటే, పూర్ణ హృదయంతో నువ్వు మారు మనస్సు పొందాలి, పూర్ణ హృదయంతో ఆయన్ని ప్రేమించాలి, పూర్ణ హృదయంతో ఆయన మీద ఆధారపడాలి, పూర్ణ హృదయంతో నీవు ప్రార్థనలో కూడా ప్రభువుని వెదికేవానిగా ఉండాలి. అలాగే 119వ కీర్తన 2వ వచనంలో చూసినట్లయితే, లోబడుటలో నువ్వు పూర్ణ హృదయంతో లోబడాలి. 119వ కీర్తన 2వ వచనములో ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెదకువారు ధన్యులు. పూర్ణ హృదయముతో ఆయన్ని వెదకువారు ధన్యులు అనగా లోబడుట, విధేయులగుట. కనుక పూర్ణ హృదయంతో మారు మనస్సు పొందుట, పూర్ణ హృదయంతో ఆయన్ని ప్రేమించుట, పూర్ణ హృదయంతో ఆయన మీద ఆధారపడుట, పూర్ణ హృదయంతో ప్రార్థించుట, పూర్ణ హృదయంతో లోబడుట, ఇవి ప్రభు కోరుతున్నాడు. అట్టి వారి మధ్య దేవుడు ఆనందించేవానిగా ఉంటాడు. దావీదు అంటున్నా, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను, కారణం ఆయన నాకు విజయాన్ని ఇచ్చాడు. నీ జీవితంలో కూడా నిరాశ అనేటువంటి గొలియాతును జయించటానికి గాను పూర్ణ హృదయంతో దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. అలాగే దావీదంటే ఏంటి? ప్రియుడు, దేవునికి ప్రియునిగా ఉండాలి. రెండవదిగా ఆయన 5 రాళ్ళు తీసుకున్నాడే, 5 గ్రంథాలు, ఆది, నిర్గమ, లేవి, సంఖ్య, ద్వితీయోపదేశ కాండం. యేసు ప్రభువారు ద్వితీయోపదేశ కాండం నుంచే వాక్యము తీసుకొని సాతానుని జయించాడు. అలాగే నీవు కూడా దేవుని వాక్యమును ఆధారం చేసుకుని సాతాన్ను జయించాలి. వాగ్దానములను ఆధారం చేసుకుని సాతాన్ను జయించగలవు. నిరాశ దయ్యాన్ని ఖచ్చితంగా నువ్వు జయించగలవు. దేవుని వాగ్దానాన్ని, వాక్యాధారమైన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ విజయాన్ని పొందగలవు. ప్రభు ఆ రీతిగా ఆశీర్వదించును గాక. విజయ దుందుభులతో పూర్ణ హృదయంతో ఆయన ఆరాధించేవారిగా, ఆయన చేసిన అద్భుత కార్యాలను తలంచి ఆరాధించేవారిగా ప్రభు సిద్ధపరచును గాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయమందు నీ సన్నిధిని మాకిచ్చి నీ వాక్కును దయచేశారు, వందనాలు. దావీదు పొందిన విజయంలో మేమును ఆధ్యాత్మిక జీవితంలో విజయములు పొంది ఆనందించేందుకు గాను ఆధారములు మాకు తెలియచెప్పారు, వందనాలు. ప్రజలను ఆశీర్వదించరు, వారిని ఇటు అనుభవంలో నడిపించండి. యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి విజయముతో మిమ్మల్ని నింపును గాక. Amen, amen.